ప్రపంచంలోని ప్రతిదీ మానవ జీవితానికి సంబంధించినది. దేనితోనూ సంబంధం లేదు అనుకోలేము. అది మనుషులైనా వస్తువులైనా. అంతేకాదు, మనం నివసించే ఇంట్లో ఉన్న వంటగది నుంచి ఇంట్లో ఉండే అన్ని వస్తువుల వరకు ప్రతిదీ మన జీవితాలపై ఎంతో కొంత ప్రభావం చూపుతాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అందుకే మనం ఉండే ఇల్లు పక్కా vastu ఉండేలా చూసుకోవాలని అంటారు పండితులు. మీరుంటున్న ఇంటిలో vastu దోషాలుంటే మీరు జీవితాంతం అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్తున్నారు పండితులు. మన ఇంట్లో పడుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. ఎలా పడుకుంటున్నాం అనేది కూడా అవసరమైన విషయం అనే చెప్పాలి. వాస్తురీత్యా మీరు పడుకునే మంచం కరెక్ట్గా ఉండాలి. అలా లేకపోతే అనుకోని సంఘటనలు జరగడం, పీడకలలు రావడం లేదా అనారోగ్య సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొందరు పెట్టుకునేందుకు స్థలం లేకపోవడం లేదా అనువుగా తీసుకునేటట్లు ఉంటుంది అని కొన్ని రకాల వస్తువులు మంచం కింద పెడుతూ ఉంటారు. కొన్ని రకాల వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం కింద ఉంచకూడదు. అలా ఉంటే అది జీవితంపై హానికరమైన ప్రభావాలను చూపుతూ ఉంటుంది. ఇప్పుడు ఏ వస్తువులు మంచం కింద పెడితే ఎలాంటి దోషాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఇనుము. మీరు పడుకునే మంచంకు ఇనుముతో తయారు చేసిన పట్టీలు లేదా ఫ్రేములు ఉంటాయి. ఇవి ఒక విధంగా చాలా చెడు ప్రభావాలను చూపెడుతుంది. కాబట్టి ఇనుముతో కూడిన వస్తువులు మంచం కింద పెట్టకండి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ మంచం కింద ఉపయోగించని ఇనుము వస్తువులు లేదా చెత్తను ఉంచడం చేయకండి. మీరు ఉపయోగించే వస్తువులైనా కూడా వాటిని మంచం కింద ఉంచకుండా వేరే ప్రదేశంలో పెట్టండి. vastu ప్రకారం ఇనుము అనేది నైరుతి దిక్కున పెడితే మంచిదని శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. లేకుంటే కుటుంబ సమస్యలు మిమ్మల్ని ఎప్పుడూ వెంటాడుతూ ఉంటాయి. గాజు. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు పడుకునే మంచం తల వెనుక భాగంలో లేదా మంచం కింద గాజు వస్తువులతో పాటు మీరు అప్పుడప్పుడు మీ ఫేస్ చూసుకుంటూ అద్దం మంచం కింద పెడతారు. అలా పెట్టకూడదు. అలాగే వదిలేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు రావడం లేదా వారి దాంపత్య జీవితంలో రకరకాల సమస్యలు రావడం జరుగుతుందని శాస్త్రం చెప్తుందని పెద్దలు చెప్తున్నారు. అలాగే కొత్తగా పెళ్ళైన జంటల మధ్య మనస్పర్ధాలు ఏర్పడి బంధంలో చిలిక వచ్చే ప్రమాదం కూడా ఉందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కాబట్టి మంచం కింద కానీ మంచం మీద కానీ ఎప్పుడూ అద్దం పెట్టకండి. చీపురు. అలాగే మనలో చాలామంది ఇల్లు తుడుస్తూ ఒకసారి చీపురును మంచం కింద వదిలేస్తూ ఉంటారు. చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం కింద ఉంచకండి. లేదంటే భార్యాభర్తల మధ్య తరచూ ఆర్థిక సంబంధమైన గొడవలు జరుగుతాయి. అలాగే చీపురును బెడ్ కింద పెట్టడం వల్ల అనేక స్త్రీలకు అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇలా చీపురును వదిలేయడం వల్ల ఎప్పుడూ చూడనటువంటి ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.
చెప్పులు, పలు రకాల బూట్లు. సాధారణంగా ఈ రోజుల్లో అందరి ఇళ్లల్లో కూడా చెప్పులు కానీ ఒక రకమైన బూట్లు కానీ వేసుకుంటూ ఇంట్లో తిరుగుతూ ఉంటారు. అలా చెప్పులు వేసుకొని ముఖ్యంగా వంటగదిలోకి వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ చెప్పులతోనే అందరూ వాష్రూమ్కి వెళ్తారు, మళ్ళీ అవే చెప్పులతో ఇంట్లో తిరుగుతూ ఉంటారు. అలా తిరగడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది అని పండితులు చెప్తున్నారు. కొంతమంది అయితే అవే చెప్పులను కానీ బూట్లు కానీ మంచం దగ్గర లేదా తల దగ్గర పెట్టుకొని పడుకుంటారు. అలా పడుకుంటే వారు ఆయుష్ తగ్గిపోతుందని పండితులు చెప్తున్నారు. అది మీ జీవితంలో నెగిటివ్ ఎనర్జీని పెంచి అనేక సమస్యలను ఎదుర్కొనేలా చేస్తుంది. కాబట్టి మంచం కింద చెప్పులు కానీ బూట్లు కానీ పెట్టకండి. ఒకవేళ అవి వదలాలి అనుకుంటే అవి వాష్రూమ్ దగ్గర వదిలేయండి. ఎలక్ట్రికల్ సామానులు. మీరు పడుకునే మంచం కింద ఎప్పుడూ ఎలక్ట్రికల్ సామాన్లు పెట్టకండి. అలా పెడితే ఇంట్లో డబ్బు నిల్వ ఉండదని శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, మీకు నిద్రకు సంబంధించి అనేక సమస్యలు వస్తాయి. అలాగే మీకు నిద్ర కూడా పట్టదు. కాబట్టి మంచం కింద ఎప్పుడూ ఖాళీగా ఉంటే మంచిది అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఎల్లప్పుడూ మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండటమే కాకుండా ఎటువంటి సమస్యలు రాకుండా సుఖ సంతోషాలతో ఉండవచ్చని పండితులు చెప్తున్నారు.